TeluguDesam Party రాష్ట్ర నేతలు yanamalaramakrishnudu, పల్లా శ్రీనివాస్ యాదవ్ల జన్మదినోత్సవం సందర్భంగా tdp శ్రేణులు tirupatiలో సంబరాలు చేసుకున్నారు. ఈ మేరకు అలిపిరి పాదాల మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టి గరుడ సర్కిల్లో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంగా కూటమి పాలనను అభివర్ణించారు. కూటమి పాలనలో అన్ని వర్గాల అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని వెల్లడించారు.
పల్లా శ్రీనివాస్ యాదవ్. కొంచెం కొంచెం తినండి లైట్ గా. శంకరాలు.
అన్నా చెయ్యి తిను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ yanamalaramakrishnudu గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు ఇద్దరి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శ్రీవారి పాదాల చెంత వారిద్దరిని కూడా శ్రీవారి ఆశీస్సులు మెండుగా ఉండి రాజకీయంగా కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండి, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం వారు పడుతున్న సేవా కార్యక్రమాలు కానీ, అటు యనమల రామకృష్ణుడు కానీ, ఇటు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారిని గారు కానీ, ఏదైతే మొదటి నుంచి కూడా మనం చూస్తే బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం వాళ్ళు చేసిన అనేక కార్యక్రమాలు yanamalaramakrishnudu గారు కానీ, పల్లా శ్రీనివాస్ ఈ మధ్య తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక వినూత్నమైన ఒక యువకుడికి భారీ మెజారిటీతో విశాఖపట్నంలో గెలిచి ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో గెలిపించిన విశాఖపట్న పట్టణ ప్రజలకు, కాన్స్ నియోజకవర్గ వారికి కూడా ఈ సందర్భంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క రాజకీయ దీనికి సంబంధించి చూస్తే ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదు ఒడిదుడుకులతో వాళ్ళు చేస్తున్న ఈ యొక్క బడుగు బలహీన వర్గాల వారికి చేస్తున్న వారి పక్షాన్ని నిలబడి చేస్తున్న కార్యక్రమాల్ని అటు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ప్రధాన కార్యదర్శి గారు, ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ముఖ్యంగా యాదవులకు సంబంధించి అనేక విధాలుగా కూడా ఈరోజు ప్రోత్సహిస్తుంది మనం చూస్తాను.
పైకన్ లోగో పైకన్ ఓమన్నా.
అదేవిధంగా యాదవ కార్పొరేషన్ చైర్మన్ గా ఈ రోజు వాళ్ళ వాళ్ళిద్దరి బర్త్డే కూడా శ్రీవారి పాదాల చెంత అలిపిరి వద్ద టెంకాయలు కొట్టి అటు బీసీ సంఘాలు, యాదవ సంఘాలు, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇద్దరికి ఇద్దరు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీవారి సన్నిధి నుంచి తెలియజేస్తాను.